Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము ముక్కోటి ఏకాదశి మా ఇంట్లో అయితే చేసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం కూడా. ఆ విషయాల గురించి మీకు చెప్దామని ఈ వీడియో తీయటం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము ముక్కోటి ఏకాదశి అనేది ఇంట్లోనే జరుపుకోవటం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా స్వామివారి ఆశీస్సులతో మా ఇంట్లో ఈ సంవత్సరం కూడా జరుపుకోబోతున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క స్పెషల్ థీమ్తో అయితే చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం స్వామివారిని మూడు యుగాల యొక్క దేవుళ్ళుగా అలంకరించి చూపించటం జరుగుతుంది. కలియుగము, ద్వాపరము, త్రేతాయుగము, మూడు యుగాల యొక్క దేవుళ్ళు ఈ సంవత్సరం విశేషంగా దర్శనాన్ని ఇవ్వబోతున్నారు. అంతకుముందు సంవత్సరం స్వామివారు శేషవాహనం మీద దర్శనం ఇచ్చారు. అంతకుముందు సంవత్సరం స్వామివారు గరుడ వాహనం మీద దర్శనం ఇచ్చారు. ఈ సంవత్సరం మూడు యుగాల దేవుళ్ళగా దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ కార్యక్రమం అనేది రేపు ఉదయము 5 గంటలకు జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ఎవరైనా పాల్గొనాలంటే పాల్గొనవచ్చండి. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే రేపు ముక్కోటి ఏకాదశి వీడియో అనేది రేపు సాయంత్రం అయితే రిలీజ్ చేస్తాను. తప్పకుండా ఆ సాయంత్రం వచ్చే వీడియోని తప్పకుండా చూడండి. ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి. స్వామివారికి విశేషంగా ప్రాతకాలం 4 గంటలకే సుప్రభాతము, అర్చన, ఆ తర్వాత తిరుప్పావై సమర్పణ, ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని, ఆ తర్వాత స్వామివారిని వేంచేపు చేసుకుని హాల్లో ఉత్తర ముఖంగా వేంచేపు చేసుకుని స్వామివారికి ఆరాధన అంతా కార్యక్రమాలన్నీ చేసుకుని అర్చన కూడా చేసుకుని ముగ్గురికి, ఆ తర్వాత నక్షత్రహారతి, కుంభహారతి ఇచ్చి స్వామివారికి ఈ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటాం. అలాగే పక్కన ఫోటోలు అయితే యాడ్ చేస్తూ ఉంటాను చూడండి. ఆ ఫోటోలో ఏంటంటే మేము ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా చేసుకున్నాం అన్నాం కదండి, అది మీకు ఫోటోలు అయితే పక్కన వేస్తూ ఉంటాను చూడండి. ఆ ఫోటోల్లో మీకు అర్థమవుతుంది మేము ప్రతి సంవత్సరం కూడా ఎలా చేసుకుంటాము ఏంటి అనేది. ఈ ముక్కోటి ఏకాదశి విశేషంగా మేము మా ఇంట్లో జరుపుకోవడం జరుగుతుంది. స్వామివారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కూడా ఇంట్లో చేసుకోవటం ముఖ్యమైపోతుంది. దాదాపు నేను 4th class చదువుకుంటున్నప్పటి నుండి కూడా మేము ముక్కోటి ఏకాదశి ఇంట్లోనైతే చేసుకుంటూ ఉంటాం. కానీ ఆలయంలో కూడా వెళ్ళ వస్తూ ఉంటాం. కానీ ఆ రోజు మాత్రం ఉదయము మనకు స్వామివారు ఉన్నారు కాబట్టి స్వామివారి కోసమని ఇంట్లో అయితే పెడతాం జరుగుతుంది. తప్పకుండా వీడియోల్ని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఏర్పాట్లు రేపైతే చూపిస్తాను, ఎలా ఏర్పాటు చేసుకున్నాం ఏంటనేది ఎల్లుండి అయితే వస్తుంది వీడియో. రేపు స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. ఎల్లుండి ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఎల్లుండి వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. అలాగే ఏకాదశి తర్వాత ద్వాదశి, ద్వాదశి రోజు కూడా ఉదయము చక్రస్నానం అయితే ఉంటుంది, చక్రతాళ్వారికి అభిషేకం ఉంటుంది. అలాగే మేము 7 శనివారాల వ్రతంలో ఆఖరి వారాన్ని కూడా పూర్తి చేసుకున్నాం పోయిన వారం, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు వడ్డీ వారం కింద 8వ వారం చేసుకుంటాం కాబట్టి ఆ స్వామివారి యొక్క అభిషేకం కూడా ఉంటుంది. ఆ అభిషేకం అనేది ఆదివారం లేదా సోమవారం అప్లోడ్ అయితే చేస్తాను. తప్పకుండా నా వీడియోలన్నీ చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా మీకు మీ ముందుకు వచ్చి ఇలా చెప్దాం అనుకున్నాను ఈ వీడియోగా. ఫస్ట్ వీడియో అండి, ఇలా మన ఛానల్లో ఫస్ట్గా చూపిస్తున్నాను. ఇలా నేను ఎదురుగా వచ్చి మీతో మాట్లాడటం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. అయితే ఇక్కడ పక్కన ఫోటోలు అయితే యాడ్ చేస్తాను చూడండి. ఫోటోల్లో స్వామివారికి సంబంధించిన ఫోటోలు ఉంటాయి కొన్ని. ఆ ఫోటోలన్నీ కూడా యాడ్ చేస్తూ ఉంటాను చూడండి. ఓం నమో వెంకటేశాయ.